నువ్వు ఈ తరంలో పుట్టి వెళ్ళిపోయిన తర్వాత నీ తర్వాత వచ్చే జనరేషన్ నీ గురించి ఏమని మాట్లాడుకోవాలి తెలుసా? బా, అలాంటోడు ఇంకెప్పుడు పుట్టడురా, ఆడేంది, ఆడి భక్తి ఏంది, ఆడి నీతి ఏంది, ఆడి విశ్వాసం ఏంటి, ఆడి తెగింపేంది, ఆడు చేసే పనులేంటి, దేవుని కోసం వాడు లాంటి వాడు ఇంకా ఎప్పుడు పుట్టరా అని అనుకున్నట్టుగా బతికి చచ్చిపోవాలి. ఒక హిజ్కియా గారిని చూసినప్పుడు మనకు అదే అనిపిస్తుంది. పోతీఫరు భార్య చేసిన కుట్రలో భాగంగా అమాయకుడనే యోసేపు గారు జైలు పాలయ్యాడు. అప్పుడు పోతీఫరు భార్య అనుకుని ఉంటది, ఆడి కథ అయిపోయింది, యోసేపు కథ అయిపోయింది. అందరూ యోసేపును మర్చిపోయినా కానీ దేవుడు మాత్రము మర్చిపోలే. జైల్లో నుంచి మళ్ళీ బయటకు తీసుకొని వస్తే పోతీఫరు కాదు, వాడి భార్య కాదు, వాళ్ళ తాత ముత్తాతలు లాంటి అధికారులు ఎంతమంది అయితే ఉంటారో అందరినీ యోసేపు కాళ్ళ కింద పెట్టాడు. కారణం ఏంటంటే దేవుడు యోసేపును మర్చిపోలే. యోసేపునే కాదు, నిన్ను కూడా దేవుడు మర్చిపోడు, ఎప్పటికీ మర్చిపోడు. నీకు టైఫాయిడ్ కానీ డెంగీ జ్వరం వచ్చిందనుకోండి, ఒళ్ళంతా చాలా వేడిగా అయిపోతుంటుంది. వేడిగా అయిపోయిందని నువ్వు అరికాలం మొదలుకొని నడినెత్తి వరకు ఐస్ క్యూబ్స్ అని పెడితే ఆ వేడి తగ్గుతుందా? నువ్వు చేయాల్సింది పైన కాదు, వేడి తగ్గించడానికి ఏం చేయాలో తెలుసా? ఒక ట్యాబ్లెట్ లోపల వేస్తే పైన ఐస్ క్యూబ్స్ చేయలేనిది కూడా లోపలికి వెళ్ళినది చేస్తుంది. నువ్వు చేసే విచిత్రమైన పని ఏంటో తెలుసా? నీ బ్రతుకును బాగు చేయడానికి పై పై మెరుగుల పనులు చేస్తున్నావు. అదే హృదయపూర్వకంగా వాక్యం విన్నానుకో, ఆ వాక్యం లోపలికి వెళ్తే దాని పని అది చేసుకుంటుంది. పై పై మెరుగులు ఏం చేస్తామని చెప్పండి.
భార్యట తన భర్తకి ఏది ఇష్టమో అనుక్షణం గమనించి ఏం తెలుసుకుంటుంటుందో తెలుసా? మా ఆయనకి ఏమి ఇష్టం, ఏం తింటాడు, ఎలా ఉంటే ఇష్టం, ఎలా మాట్లాడితే ఇష్టం, ఏం కట్టుకుంటే ఇష్టము, ఎన్ని ఆలోచన చేస్తుందో తెలుసా? ఒక భార్య తన భర్త ఇష్టాన్ని నెరవేర్చడం కోసమే ఇంత చేస్తా ఉంటే దేవుని ఇష్టాన్ని నెరవేర్చడం కోసం నువ్వు ఎంత చేయాలి? ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఏం చూడాలి, ఏం చూడకూడదు, ఏం చదవాలి, ఏం చదవకూడదు, ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకకూడదు, ఏం చేస్తే దేవునికి ఇష్టమో తెలుసుకో. ఫస్ట్ తెలుసుకొని దాని ప్రకారము బ్రతుకు. అప్పుడే నీ జీవితం నా జీవితము బాగుపడుతుంది.
కడుపు నిండిన వాడు తేనె పట్టును ఎలా అయితే తొక్కేస్తాడో, హృదయంలో వాక్యము నిండిన వాడు కోరికలను కూడా అలానే తొక్కేస్తాడు. ఎందుకంటే వాక్యము వాడి హృదయాన్ని తృప్తిపరుస్తుంది కాబట్టిగా ఇంకో కోరికతో తన హృదయాన్ని తృప్తిపరుచుకోవాలని వాడు అనుకోడు. కాబట్టి నీ ఆత్మీయ జీవితంలో నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నీ హృదయాన్ని దేవుని వాక్యముతో నింపుకోవడానికి ప్రయత్నం చేయి. ఒక తేనె తీగ ఎలా అయితే తాను తినక తాను పోగేసిన తేనెను ఒకడు పొగబెట్టి ఎలా అయితే దారినంట పెట్టుకొని పట్టుకొని వెళ్ళిపోయాడో, నువ్వు కూడా పోగేసిన రూపాయి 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 పోగేసావు చూసినావా? ఈ రోజు నువ్వు పోగేసినది ఎవడో ఒకడు నీ బంధువు కానీ, నీ రక్త సంబంధి కానీ, నీ కడుపున పుట్టిన బిడ్డ కానీ పోగేసుకొని సంపాదించిన సంపదనంతటినీ పట్టుకొని పోతాడు. ఎవడి కోసమో నువ్వు సంపాదించాల్సిన అవసరము లేదు. బైబిల్లో దేవుడు అంటాడు, అన్నపానములు కలిగిన వాడవై తృప్తిపడు అంతే. ఒక పౌలు గారు ఏం సంపాదించుకున్నాడు చెప్పండి? అనుకుంటే ఆయన సంపాదించుకోలేడా? అన్ని సంఘాలు కట్టినాడు. సంఘములో నుంచి నాకు ఒక్కొక్కడు ఒక లక్ష రూపాయలు తేవాలంటే తేకుండా పోతారా? ఎందుకు సంపాదించుకోవట్లే? ఎందుకు కోట కట్టుకోవట్లే? సచ్చేటప్పుడు కూడా ఆయనకు ఉన్నది సొంత ఇండ్లు కాదట, ఏటట అద్దె ఇంట్లో.
ఆయన మర్చిపోలేదు కాబట్టిగానే పరలోకం నుంచి తన కుమారుడైన యేసుక్రీస్తు అని భూమి మీదకి పంపించాడు.
ఆ రోజు సెలవులో కారుతున్న ఆయన రక్తం చెబుతుంది, నేను నిన్ను మర్చిపోలేదు. ఆ రోజు సెలవులో పెడుతున్న ఆయన ప్రాణం చెబుతుంది, నేను నిన్ను మర్చిపోలేదు. ఒకవేళ నేనే మర్చిపోయి ఉంటే పరలోకం నుండి ఈ లోకానికి వచ్చేవాన్నే కాదు. ఒకవేళ నేనే మిమ్మల్ని మర్చిపోతుంటే అసలు భూమి మీద మీరు బ్రతికే వాళ్ళే కాదు. నేను జ్ఞాపకం చేసుకున్నాను మిమ్మల్ని అందరినీ. ఎప్పుడు జ్ఞాపకం చేసుకున్నాడు? మీరు పరిశుద్ధులుగా మారినప్పుడు కాదట నిన్ను జ్ఞాపకం చేసుకుంది, ఇంకా నువ్వు పాపంలో ఉన్నప్పుడు నిన్ను
జ్ఞాపకం చేసుకున్నాడట. సహాయం చేయడానికి దేవుడు వస్తున్నప్పుడు వీళ్ళు అనుకున్నది ఏంటంటే దయ్యం వస్తుంది అనుకున్నాడు. ఒకసారి దేవుడు నీకు సహాయం చేయడానికి కొన్ని పరిస్థితులను సిద్ధపరిచి ఉంటాడు. ఆ పరిస్థితులు నీ కళ్ళకి ఎట్ట కనపడుతుంటాయి తెలుసా? వాళ్లకు దయ్యం మాదిరి కనపడినట్టే నీకు దయ్యం మాదిరే కనపడతాయి. కానీ తొందరపడకు. విశ్వాసి అన్నవాడు ఎప్పటికీ తొందరనే పడకూడదు. ఓపికతో ఉంటే దేవుడు నీ కోసం సిద్ధపరిచింది దయ్యమో లేకపోతే నీ రక్షణను నీకే అర్థమై తెరతది. ఓపికతో నీ సిచ్యువేషన్ వచ్చేంత వరకు ఉండు. దేవుడు మేలు నీకు అట్నే కనపడుతుంది. మేలు నువ్వు అట్నే కనపడినప్పుడు టెన్షన్ పడి తొందరపడితే ఎట్టా?
ఎప్పుడు ఒకే కాలమే ఉండదు చూసినారా? చల్లగా ఉంది శీతాకాలం కదా, హ్యాపీగా ఉంది అనుకుంటున్నారు. ఎప్పటికీ శీతాకాలము ఉండదు. శీతాకాలం దాటిన తర్వాత ఎండల కాలం ఖచ్చితంగా వస్తుంది. మరి ఎండల కాలం కూడా చాలా కాలం ఏముండదు, మళ్ళీ వర్షాకాలము వస్తుంది. నీ జీవితం కూడా ఇలాంటిది. ఎప్పటికీ నీ పరిస్థితులు ఎలానే ఉండవు. కాలం మారుతుంది. మారినప్పుడు నీ జీవితం తలకిందులు అయ్యి ఖచ్చితంగా తీరుతుంది. ఆ లోపు నీ జీవితం ఎట్టుండాలో తెలుసా? దేవుని దగ్గర అణిగి మణిగి ఉండడం ఒక్కటి నేర్చుకోవాలి. ఎందుకో తెలుసా? కాలం తలకిందులైనా కానీ ప్రభువు నీ పక్కలో నిలబడితే నీ జీవితము హ్యాపీగా సాగిపోతుంది. అది నీకు అర్థం కావట్లేదు. మామూలుగా బీటెక్ చదివే వాళ్ళ కథ ఎట్టుంటుందో తెలుసా? చిన్న సమయం దొరికితే చాలు అమ్మాయిలతో అబ్బాయిలు, అబ్బాయిలతో అమ్మాయిలు పిచ్చాపాటి మాట్లాడుకుంటూ సమయం వృధా చేయాలని అనుకుంటారు. కానీ నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి తన వ్యక్తిగత జీవిత సాక్ష్యం చెప్పినప్పుడు నేను షాక్ అయ్యాను. ఏంటో తెలుసా? అరగంట టైం వస్తే ఐదు నిమిషాలు వాష్రూమ్ పోతుందట. ఇరవై ఐదు నిమిషాలు సిగ్గుపడకుండా బైబిల్ ఓపెన్ చేసి క్లాస్ రూమ్లో చదువుతుంటుందట. అమ్మాయిని చూసినప్పుడల్లా నాకు అనిపించింది, సమయాన్ని పోనివ్వక. ఆ తల్లికి ముప్పై నిమిషాలు దొరికితే ఇరవై ఐదు నిమిషాలు ఎలాగైనా కానీ వాక్యమే చదవాలనుకుంటుంది. కానీ నీకు మాత్రం ఐదు నిమిషాల సమయం దొరికితే ఈ ఐదు నిమిషాలు ఎలా టైం పాస్ చేయాలనో ఆ పనుల గురించే నువ్వు నేను ఆలోచన చేసుకుంటా జీవితాన్ని అంతటిని వృధా చేసుకుంటూ బ్రతుకుతున్నావు. నువ్వు కూడా మాటలు అట్టే ఉంటాయి. ప్రభువా నువ్వు రావాలయ్యా, ప్రభువా నువ్వు నాతోనే ఉండాలయ్యా, నా కుటుంబంతోనే ఉండాలయ్యా అని నీ మాటలేమో ఆయన రావాలన్నట్టుగానే ఉంటాయి. కానీ నీ చేష్టలు ఎట్టున్నాయో తెలుసా? ప్రభువా నువ్వు పోవాలయ్యా, నాతో ఉండకూడదయ్యా, ఉంటే నేను ఇంతేనయ్యా, నా బ్రతుకు ఇంతేనయ్యా అని నీ మాటలేమో రావాలన్నట్టుంటాయి, నీ చేష్టలేమో నువ్వు పోవాలన్నట్టే ఉంటాయి. లోకంలో ఒక మాట అంటుంటారు చూసారా, పొమ్మనలేక పొగబెట్టే వాళ్ళని ఎవరో కాదు, వాళ్ళు క్రైస్తవ నామకార్థ భక్తి బ్రతుకుతున్న వాళ్ళే. ప్రభువును పో అని మాత్రం అన్నారు, కానీ ఇలా చేష్టలు ఎట్టుంటాయో తెలుసా? ప్రభువు తన హృదయంలో ఉండనీయకుండానే ఉంటాయి ఇలా చేష్టలు. దేవుడు నిన్ను మరిచిపోతే నీ శ్వాస నిశ్వాసలు ఇప్పటికే ఎప్పుడో ఆగిపోయేవి. దేవుడు నిన్ను మరచిపోలేదని నిదర్శనం ఏంటో తెలుసా? ఇంకా నువ్వు బతికే ఉన్నావు. ఎంతోమంది మంచాన పడి మంచంలో నుంచి కూడా లేయలేకుండా ఆ మంచంలో వాళ్ళ జీవితాలు మగ్గిపోతున్నాయి. దేవుడు నిన్ను మర్చిపోలేదు అనడానికి నిదర్శనం ఏంటో తెలుసా? నువ్వు ఇంకా మంచాన పడలేదు. ఎంతోమంది హాస్పిటల్కి వెళ్ళి ఆ మంచం మీద పడుకుని అక్కడే ప్రాణాలు వదిలేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా నువ్వు బ్రతికి ఉన్నావంటే నిదర్శనం ఏంటో తెలుసా? దేవుడు నిన్ను ఇంకా మర్చి.
ఎప్పుడైనా నాకు ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది, ఓన్లీ కేకలేసినంత మాత్రాన కోట గోడలు కూలిపోతాయా? ఏమో మనం అందరం చర్చి అయిపోయిన తర్వాత చర్చి చుట్టూ తిరుగుదాము, ఎంతమంది అయినా కానీ తెచ్చుకుందాం. చర్చి చుట్టూ తిరిగి గట్టిగా అరిస్తే చర్చి గోడలు పడిపోతాయా? పడిపోవు తెలుసా? ఎంతమంది తెచ్చుకున్నా ఎంత అరిచినా కానీ పడిపోతాయా? పడిపోవు. కానీ అక్కడ ఎందుకు పడిపోయా తెలుసా? యెరికో గోడలు ఇల్లేసిన కేకలకు కాదు పడిపోయింది, దేవుని యొక్క కనుసూపులకు పడిపోయాయి. దేవుడు అంటాడు, మీకు అడ్డంగా ఉన్నది ఏదైనా కానీ దాన్ని చూసి మీరు టెన్షన్ పడకండి, దాన్ని క్లియర్ చేసే బాధ్యత నాది. ప్రభువా నువ్వు నాతో ఉండాలి, నాతో రావాలని కాదు ప్రార్థన చేయాల్సింది. ఒకవేళ ప్రభువా నువ్వు నాతో ఉన్నప్పుడు, నాతో వచ్చినప్పుడు నా అడుగులు నీ ఎదుట తడబడకుండా చూడయ్యా. ఒకవేళ నువ్వు నా పక్కలోనే ఉన్నప్పుడు, నాతోనే ఉన్నప్పుడు నువ్వు ఉన్నావని కూడా తెలిసినా కానీ నా అడుగులు తడబడితే ఆ రోజు ఇజ్రాయేలుని ఎలా అయితే చంపేశావో ఆ ఉగ్రతకు నేను కూడా పాత్రునైపోతానేమోనయ్యా. అందుకే నువ్వు నాతో రమ్మని కాదయ్యా నేను ప్రార్థన చేయాల్సిందే. నువ్వు నాతో ఉండగా నా అడుగులు ఆత్మీయ జీవితంలో ఎక్కడేసిన గొంగల మాదిరి అక్కడే ఏ ప్రయత్నాలు చేయకుండా నిమ్మకు నీరెత్తినట్టు సైలెంట్గా ఉంటాం అంతే. అట్టే ఉంటే అవుతుందా? ఓ సింహానికట ఆకలి అయిందట. ఆకలి అయిందని గుహలో కూర్చుంటే దాని ఆకలి తీరుతుందా? ఏం చేయాలో తెలుసా? గుహలోంచి బయటికి రావాలి, అదంటూ ఒక ప్రయత్నము చెయ్యాలి. చేస్తేనే దాని ఆకలి తీరుతుంది. ఆకలితో ఉన్న సింహం గుహలో కూర్చుంటే పని ఎలా అయితే కాదో, ప్రయత్నం చేస్తేనే ఎలా అయితే దాని ఆకలి తీరుతుందో, నువ్వు కూడా ఎక్కడేసిన గొంగల మాదిరి అక్కడే ఉంటే కుదరదు. నువ్వు కూడా ఒక ప్రయత్నము చేయాలి. లోకం మీద యుద్ధంలో ఒక ప్రయత్నం చేయాలి, బ్రతికే భక్తి విషయంలో ఒక ప్రయత్నం చేయాలి, నీతిగా నిజాయితీగా నిలబడే విషయంలో ఒక ప్రయత్నము చెయ్యాలి.